ఇక ఈ పట్నం వచ్చినాం. ఈ పట్నంలో చైతన్యపూర్ కాలనీలా మరి ఇక తెలుసు కదా అశోక్ సార్ అని, ఇక చదువుకున్న పిల్లల కోసం ఉద్యోగాలు రాలేదని ఇస్తానన్న మాట తప్పిరు కాబట్టి ఈ ప్రభుత్వానికి ఒక మంచి మాట, మీరు ఏదైతే ఆ రోజు మాట్లాడిరో మాకు ఇచ్చిన మాట, ఆ మాట ప్రకారంగా మీరు మా పిల్లలకు ఉద్యోగాలు ఇస్తే అయిపోతుంది కదా అని అడిగి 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 ఈరోజు ఆమరణ నిరాహార దీక్షకు కూర్చున్నాడు. ఇప్పటికి మూడు రోజులు అయ్యింది. మరి అతని ఆరోగ్యం ఎలా ఉంది, ఎట్లున్నది, అందుకే ఈ కాలనీకి రా వాళ్ళ ఇంటికి రావడం జరిగింది. ఇగో మరి ఈడ ఆ మేడం ఉన్నది, ఆ మేడాన్ని కూడా అడిగి తెలుసుకుందాం. మరి లోపలికా పోనిస్తలేరు, ఎందుకంటే ఇక తెలుసుగా మీకు, ఇక నేను చెప్పాలా, అందుకనే జర చూస్తూనే ఉండండి. నమస్కారం మేడం. ఇప్పుడు సారు మరి ఆరోగ్యం ఎట్లుంది మేడం?
ఇప్పుడే డాక్టర్ డాక్టర్స్ తీసుకొచ్చారు. అదే ఆఫ్టర్నూన్ కంప్లైంట్ ఇస్తే ఇట్లా హెల్త్ ఇష్యూ ఉంది అంటే డాక్టర్ని తీసుకొచ్చారు.
మ్మ్. ఆహాహా.
వాళ్ళు బ్లడ్ అది షుగర్ లెవెల్ పడిపోయింది. స్టార్టింగ్ రోజు sugar level one seventy five ఉందండి. సెకండ్ రోజు వన్ ట్వంటీ ఫైవ్, ఈరోజు నైంటీ నైన్ ఉంది.
అదే అదే. ఆహా.
అదేవిధంగా బీపీ కూడా బీపీ లెవెల్ కూడా పడిపోయింది.
మ్మ్.
ఆక్సిజన్ సరఫరా సరిగా లేక హెడేక్ ఉంది.
అరే.
ప్లస్ మాట్లాడడం కూడా కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతుంది సారు.
ఆహా.
ప్రజెంట్ రోజుకి ఇప్పటికైతే డాక్టర్స్ ఉండైతే హాస్పిటల్లో జాయిన్ చేయండి, కొంచెం క్రిటికల్గా ఉంది, ఆక్సిజన్ లెవెల్ తక్కువైతే కోమాలోకి వెళ్ళే పరిస్థితి కూడా ఉంటుంది అని అయితే డాక్టర్ అయితే సలహా ఇచ్చారు.
ఆహా.
చూద్దాం మరి వీళ్ళు పోలీసులు మరి ఏం చేస్తారు అనేది చూద్దాము.
ఆహా.
కనీసం వచ్చిన మీడియాతో కూడా మాట్లాడనివ్వట్లేరు.
అగో.
వాళ్ళను వాళ్ళ మీద కూడా దౌర్జన్యం చేస్తున్నారు.
ఆహా.
స్టూడెంట్స్ వస్తే స్టూడెంట్స్ యొక్క డీటెయిల్స్ అన్ని రాసుకొని ఇక్కడికి వెళ్ళి ఎలగొట్టడం జరుగుతుంది.
అరే.
వాళ్ళని బెదిరించి మళ్ళీ ఇంకోసారి వస్తే బాగుండదు అని చెప్పి బెదిరించి ఎలగొడుతున్నారు వాళ్ళని.
ఆహా.
ఇదే ఇది మాత్రం నిర్బంధించి ఈ విధంగా చేయాల్సిన అవసరం ఏముంది అసలుకి?
ఉమ్.
మీరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదైతే ఇచ్చిరో అది మొత్తం కూడా ఏం అడగట్లేరు సార్ వాళ్ళు.
అదే అదే.
సార్ వాళ్ళు స్టూడెంట్స్ చాలా మంది నిరుద్యోగుల కోసం చాలా ఫైట్లు చేస్తున్నారు.
అవును.
ఇప్పుడు రాష్ట్రం నిరుద్యోగుల గురించి, నిరుద్యోగుల అంశం మీదనే అట్టుడుకుతుంది.
అవును.
ఒక మీద ఒక ఒక సైడ్ గ్రూప్ వన్ గురించి, ఒక సైడ్ నోటిఫికేషన్ల గురించి పిల్లలు లైబ్రరీలలో, గ్రంథాలయాల్లో, స్టడీ హాళ్ళల్లో ధర్నాలు చేస్తున్నారు, రాస్తారోకలు చేస్తున్నారు.
అవు.
వాళ్ళ వాళ్ళ వంతుగా వాళ్ళు చేస్తున్నారు. సార్ కూడా సారు తనకు తన స్థాయికి మించి ఆమరణ నిరాహార దీక్ష కూర్చుండు.
అదే అదే.
ఈరోజు మూడో రోజు. హెల్త్ మాత్రం చాలా క్రిటికల్గా ఉంది.
ఆహా.
మరి చూడాలి నైట్ మరి ఏమన్నా హాస్పిటల్లో జాయిన్ చేయించాలా లేదా అనేది. మరి వీళ్ళు బయట కూడా వెళ్ళనియట్లేరు. కనీసం నన్ను కూడా వాయిస్ ఇవ్వడానికి వాయిస్ ఇవ్వద్దు, చూడనీక ఎవరు రానియొద్దు అంటే మరి ఇంట్లోనే నలిగిపోవాలి, కుమిలిపోవాలట్టుంది మరి వీళ్ళు వీళ్ళు చేసే వ్యవహారాన్ని బట్టి.
నైతిక మద్దతు కూడా ఇవ్వనీయట్లేదు.
ఎవరైనా వచ్చి కనీసం పరామర్శించడానికి వచ్చేటోళ్ళను కూడా ఎంక్వైరీ చేసి వెళ్ళగొడుతున్నారు.
అదే
మరి వాళ్ళేమన్నా దేశద్రోహులా, వాళ్ళు ఏమన్నా అంటారా, లేకుంటే వాళ్ళు ఏమన్నా రెచ్చగొడతారా? వాళ్ళ వంతుగా వాళ్ళు సార్ ఎట్లా ఉన్నారో చూడనీక వస్తున్నారు అంతే.
అదే అదే. అదే వచ్చింది బాధ.
కనీసం మాట్లాడి కూడా మాట్లాడనివ్వట్లేరు, లోపలికి రానియట్లేరు, మీడియా ముందర మాట్లాడొద్దు అంటారు.
మ్మ్.
మరి ఎక్కడ మాట్లాడాలి, ఎక్కడ చెప్పుకోవాలి గోస, ఈ గోస ఎక్కడ చెప్పుకోవాలి మరి?